Hi viewers, welcome back to my channel Jeffery World nine. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, ఇది లాస్ట్ చూపించిన వీడియో కంటిన్యూషన్ అండి. లాస్ట్ మీకు కోకో ప్లాంటేషన్, ఇంకా కోకో పాట్స్, కోకో నిబ్స్ అన్నీ చూపించాను. దాని కంటిన్యూషన్ ఇది. నేను కోకో నిబ్స్లు సన్ డ్రై చేసిన తర్వాత దాని నుంచి ఎలా వేరు చేశాను అనేది కూడా మీకు చూపించాను. అవేనండి ఇవి కోకో నిబ్స్. ఇవి ఇలా రోస్ట్ చేయాలి వీటిని. నేను ఇంట్లోకి కాబట్టి చాలా తక్కువ తీసుకున్నాను. మేము మెయిన్గా కాఫీలో ఈ కోకో పౌడర్ని యూజ్ చేస్తాం కాబట్టి దీన్ని నేను తక్కువ అమౌంట్లో చేసుకుంటాను. దీన్ని మంచిగా రోస్ట్ చేసి గ్రైండ్ చేసి ఫైన్ పౌడర్ని తీసుకుని స్టోరేజ్ పెట్టుకుంటాను. చూడండి, తర్వాత దీని నుండి CocoaMass వస్తుందండి. దీన్ని రోస్ట్ చేసిన తర్వాత మామూలుగా ఫ్యాక్టరీస్లో అయితే ఇలా CocoaMass వస్తుంది. CocoaMass నుంచి కోకో బటర్, కోకో పౌడర్ అనేది వస్తుంది. ఇంకా చూడండి, CocoaMass ఇది hundred percent pure and premium grade quality cocoa mass అండి ఇది. దీనిలో వచ్చేసి మెయిన్గా యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రభావాలు ప్రదర్శించే ఫ్లేవనాయిడ్స్ అనేది ఉంటాయి. మెయిన్గా వచ్చేసి ఎపికాటెచిన్లు మరియు కాటెచిన్లు అంటే బయో యాక్టివ్ సమ్మేళనం కలిగి ఉంటుంది. ఈ కోకో నుంచి వచ్చే దానిలో థయోబ్రమిన్ ఉండడం వల్ల మనకి మూడ్ని మంచి మూడ్ని ఇంప్రూవ్ చేస్తానికి సహాయం చేస్తుంది ఇది. ఇంకా వచ్చేసి ఇది మనకి హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి దీని నుండి. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి చాక్లెట్ తినొద్దు, అది తినొద్దు, పుచ్చిపోతే పళ్ళు అని అంటారు. అలా ఏం ఉండదండి. అందరూ చాక్లెట్ తినాలి. ఈ చాక్లెట్ తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. తెలుసుకోండి. తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళు ఈ వీడియోలో నాకు తెలిసింది చెప్తున్నాను, తెలుసుకోండి. మెయిన్గా వచ్చేసి నేనైతే చాక్లెట్ని ఈ CocoaMass నుండి తయారు చేస్తాను. మనం తినేది ఏదైనా ఏ గ్రేడ్ క్వాలిటీ తినాలి, మంచిగా న్యాచురల్ నుంచి న్యాచురల్ న్యాచురల్గా తినాలి అనేది నా కాన్సెప్ట్. చూడండి, నేను ఇచ్చేది నా కస్టమర్స్కి అయితే ఎప్పుడు కూడా ప్రీమియం గ్రేడ్ క్వాలిటీతోనే ఈ కోకో మాస్తోనే చాక్లెట్ అనేది చేసిస్తాను. నేను అలాగే తింటాను. ఇంకా వచ్చేసి చూడండి, ఇది మెయిన్గా మనకి గుండె ఆరోగ్యంగా ఉంచ ఉంచడానికి సహాయం చేస్తుంది. మెదడు పనితీరుని బాగా మెరుగుపరుస్తుంది. రక్త ప్రసరణని, ఇంకెక్కడైనా వాపులు ఉంటే దాన్ని తగ్గిస్తుంది. ఒత్తిడి తగ్గిస్తుంది, టెన్షన్ అనేది, బరువు తగ్గుతాం darkchocolate తినడం వల్ల. ఇంకా షుగర్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. మానసిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. ఇంకా పేగు ఆరోగ్యాన్ని కూడా ఇది చాలా కాపాడుతుందండి. ఇంకా నేను చూపించేది CocoaMass అండి. చూడండి, నా దగ్గర ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది, ఎందుకంటే మేము HomemadeChocolate చేస్తాం కాబట్టి. ఇది కట్ చేయాలి, బట్ నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకోవడం వల్ల నేను వేరే దాంతోనే చూపిస్తున్నాను. ఇది యాక్చువల్గా తీయగా ఉండదండి. ఇది CocoaMass అంటే pure unsweetened chocolate base material అండి ఇది. మనం దీని నుంచి darkchocolate, milk chocolate అనేది చేసుకుంటాము. దీని నుంచి షుగర్, ఇంకా బటర్, వెజిటేబుల్ ఆయిల్స్, ఇంకా ఇలా మనకు కావాల్సినట్టుగా డార్క్ చాక్లెట్ని, మిల్క్ చాక్లెట్ని తయారు చేసుకుంటాము. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. చూసారా CocoaMass మన మనకి ఎంత హెల్త్ బెనిఫిట్స్ని ఇస్తుందో. కాబట్టి ప్రతి ఒక్కరూ అలా ఇలా తినొద్దు, చేయొద్దు అని ఎవరికి చెప్పొద్దు. Chocolate daily compulsory some quantity తినాలి, తింటే చాలా మంచిది హెల్త్కి. చూడండి CocoaMass ఎలా ఉందో, ప్యూర్ అండి ఇది, ప్రీమియం క్వాలిటీ. చూసారా, నేను కట్ చేసిన తర్వాత CocoaMass అనేది ఇది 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 వచ్చేసి CocoaMass కట్ చేసిన తర్వాత మనం షుగర్, మిల్క్ పౌడర్, ఇంకా వెజిటేబుల్ ఆయిల్స్, ఇంకా బటర్, కోకో బటర్, ఇలా మనకు కావాల్సినట్టు మనం dark chocolate or milk chocolate ఏదైనా చేసుకోవచ్చు మనకు నచ్చినట్టుగా. ఇదిగో నేను చూపించేది ఇది కోకో పౌడర్. దీని నుండి కోకో పౌడర్ వస్తుంది, కోకో బటర్ కూడా వస్తుంది. బట్ ఈ కోకో మాస్లో నేను ఇచ్చే CocoaMass, నేను చేసే I mean నేను చాక్లెట్ చేసే కోకో మాస్లో కోకో బటర్ ఇవేమి కూడా మనం యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకనంటే ఆల్రెడీ అందులో అన్నీ మిక్స్ అయ్యింటే వితౌట్ షుగర్ మనకు కావాల్సినట్టు షుగరు, మిల్క్ పౌడరు యాడ్ చేసుకోవాలి అంతే. ఇంకా ఆయిల్స్ కానీ ఇవేమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. అది కోకో పౌడర్. ఈ కోకో పౌడర్ని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో దేనికి దేనికి యూస్ చేస్తారనేది. ఇదిగోండి, ఇది darkchocolate. ఇది నేను వేసిన స్లాబ్ ఇది CocoaMass నుంచి. చూడండి, ఇది వెంటనే కట్ అవుతుంది మనకు. ఇందులో అయితే మిల్క్ పౌడర్ అవి ఏమి యాడ్ చేయరు, darkchocolate కాబట్టి only sugar quantity some less amount add చేస్తారు. CocoaMass ఇంకా బటరే ఉంటుందండి, ప్యూర్ అనమాట ఇది. ఇది డార్క్ కాంపౌండ్ అంటారు, ఆ డార్క్ స్లాబ్ అంటారు. దీని నుంచి డార్క్ చాక్లెట్స్ చేస్తాము. డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. చూసారా ఎంత ప్రీమియంగా ఉందో అది, చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది.
ఇంకా ఈ డార్క్ చాక్లెట్ అనేది seventy to eighty five percent వరకు కోకో మాసే ఉంటుంది. ఇందులో మిగిలిందంతా cocoa butter and vegetable oil or sugar మనకు నచ్చినట్టు చేస్తాము. ఇది మెయిన్గా దీనిలో magnesium, copper, manganese, potassium, zinc, ఇంకా vitamin A, vitamin K, vitamin B one, B two, B six, B nine, I mean folic acid ఇవన్నీ కూడా దీనిలో ఉంటాయి. ఈ డార్క్ చాక్లెట్లో మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి. హెల్త్కి చాలా చాలా మంచిది ఇది. చూడండి, మనం ఎక్కడైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు టూ త్రీ టైమ్స్ బిర్యానీ తిన్నామనుకో, అది నచ్చదు మనకి, అది అరే ఏముంది ఇది అనుకుంటా. అది ఇంట్లో చేసిన అమ్మ చేతి వంట అయితే చాలా బాగా నచ్చుతుంది. ఎలా చేసినా మనకి హ్యాపీగా తింటాము, ఎంత హెల్దీనో సేమ్ ఈ చాక్లెట్ కూడా అంతేనండి. మనం దీన్ని ఎన్నిసార్లు తిన్నా బోర్ కొట్టదు, మంచిగా హెల్దీగా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. నేను ఏదైనా న్యాచురల్గా తినాలి, న్యాచురల్గా కొంచెం తిన్నా మనకు చాలు, ఫేక్ లేకుండా ఎవరైనా సరే అనేది నా కాన్సెప్ట్ అండి. చూడండి ఆ టెక్స్చర్ చూడండి ఎంత బాగుందనేది. ఇంకా నేను చేసిన ఫ్రూట్ చాక్లెట్స్ ఇవి, నేను చేసిన చాక్లెట్స్ ఇవి, ఫ్రూట్ చాక్లెట్, కోకోనట్ చాక్లెట్. చూసారు, ఇవన్నీ డార్క్ చాక్లెట్స్ నేను చేసినవి, milk chocolate చేయలేదు. ఇది white chocolate with dark chocolate. చూడండి డార్క్ చాక్లెట్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం cocoa mass నుంచి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో మనకు కావాల్సినట్టు చాక్లెట్స్ చేసుకోవచ్చు, హెల్తీగా తినొచ్చు. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఒక చెట్టు నాటండి, ప్లాస్టిక్ని వాడడం నిషేధిద్దాం. చెట్టు నాటడం వల్ల భూమి మంచిగా ఉంటుంది, భూమిని రక్షిద్దాం, మన జీవితాన్ని పొడిగించుకుందాం. చూడండి ఎంత మంచి మంచిగా ఉన్నాయి చాక్లెట్స్ అనేవి. చూడండి కోకో ఫ్రూట్, మనకి చెట్టు నుండి ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రూట్ నుండి అనే దానికోసమే నేను ఈ వీడియో చేశాను. కంపల్సరీగా నన్ను సపోర్ట్ చేయండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే I'm sorry అందరికీ. ఇంకేమైనా నాకు తెలియలేనివి ఉంటే నాకు తెలియచేయండి కామెంట్స్లో. No issue, no problem. Subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Keep watching next video. Thank you. అర్థమైంది అనుకుంటున్నాను నేను నేను చెప్పింది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో తెలియచేయచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను దీని నుంచి మనం చాక్లెట్ ఎలా చేసుకోవాలి ఈ దీని నుండి అనేది.